തിരുപ്പതി ജില്ലാ സുലൂരുപേട്ട മണ്ഡലം അട്ടഹാസംഗ പ്രാരംഭമെയി ഫ്ലെമിംഗോ ഫെസ്റ്റവൽ രണ്ട് വേല తిరుపతి జిల్లా సులూరుపేటలో శనివారం ఉదయం సుళ్ళూరుపేట ప్రవేశ ద్వారం హోలీ క్రాస్ సర్కిల్ నుండి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆర్చ్ వర్క్ భారీ ఊరేగింపు మరియు శోభాయాత్రలో ప్రారంభమైన ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరు వేడుకలో శోభయాత్రను జెండా ఊపి ప్రారంభించిన సులూరుపేట సర్వేపల్లి ఎమ్మెల్యేలు నలవల విజయశ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆకట్టుకున్న డప్పు కళాకారులు సన్నాయి మేళాలు కోలాటాలు పాంబలోళ్ల ప్రదర్శనలు విచిత్ర వేషధారణలు అర్జున దుర్యోధన ఆంజనేయ నరసింహస్వామి హరిదాసుల పాత్ర కళారూపాలు పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీ నల్లవెల సుబ్రహ్మణ్యం సులూరుపేట ఆర్డిఓ కిరణ్మయి సుల్లూరుపేట మున్సిపల్ చైర్మన్ శ్రీమంత్ రెడ్డి డ్వామ పిడి శ్రీనివాస ప్రసాద్ సుళ్రుపేట మున్సిపల్ కమిషనర్ చెన్నయ్య స్థానిక ప్రజాప్రతినిధులు సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు Oh,